రాజ్యసభ సభ్యులు పెద్దల విజయసాయి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అరకు పార్లమెంటు సభ్యురాలు తనుజారాణి గారికి.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నగర విశాఖపట్నం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పెద్దలు ఇచ్చినటువంటి ఉపన్యాసాలన్నీ కూడా మీరు విన్నారు. పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, మనం గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో మనం జరిగినటువంటి పొరపాట్లేంటి, కార్యకర్తలను ఎలా మనం నిలబెట్టుకోవాలి, వారి ప్రయోజనాలను మనం కాపాడుకోవాలి, క్షేత్రస్థాయిలో బూత్ స్థాయిలో మనం ఎలా పార్టీని బలోపేతం చేసుకోవాలి, పార్టీ కార్యకర్తల్లో మనం ఉత్సాహాన్ని నింపాలి, ఉత్సాహంతో పాటు పార్టీ కార్యకర్తల్లో ఒక బాండింగ్ అంటే ఒక ప్రిన్సిపల్ అన్నటువంటిది వాళ్ళ మైండ్లో కానీ మనం ఇంబైబ్ చేయగలిగితే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక శక్తి, ప్రజాశక్తి అన్నటువంటి దాన్ని ఏదో ఒక రకమైనటువంటి బాండింగ్ మనం కానీ ఏర్పరచుకోగలిగితే ఆ రోజు నిజంగా ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా మనం ఒక రాజకీయ శక్తిగా, ఒక ప్రజల యొక్క ఆయుధంగా, అభివృద్ధికి దోహదపడేటటువంటి ఒక ఆయుధంగా మనం తప్పకుండా ప్రజల మనసుల్లో నిలబడిపోతాము అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. తప్పకుండా పార్టీని మనం బలోపేతం చేసుకుంటాం. 2027లో జరగబోయేటటువంటి ఒక దేశం ఒక ఎలక్షన్ అన్నటువంటి బిల్లుని పార్లమెంటులో ఆమోదించినట్లయితే 2027లో తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అన్నటువంటి విషయాన్ని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రజా వ్యతిరేక చర్యలు, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఊర్ల నుంచి తరిమేయడం, ఊర్ల బయట వాళ్ళు టెంట్లు వేసుకుని నివసించడం, ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు సృష్టించి, గతంలో ఎన్నో ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి, ఎన్నో పార్టీలు అధికారం నుంచి వెళ్ళిపోయాయి. ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక చెడు ప్రెసిడెంట్ అన్నటువంటి దాన్ని, బ్యాడ్ ప్రెసిడెంట్స్ అన్నటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. మనం ఒక తప్పు చేస్తే, ప్రజానాయకుడిగా ఒక పొలిటికల్ పార్టీగా ఒక తప్పు చేస్తే భవిష్యత్తులో అది మనల్నే చుట్టుముడుతుంది, మనల్నే తినివేస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఏ కులంకోనో ఏ మతం బేస్ చేసుకోనో ఈ ఒక్క వ్యక్తి ఫలాని కులానికి చెందినటువంటి వాడు, ఈ యొక్క వ్యక్తి ఫలాని మతానికి చెందినటువంటి వాడు అన్నటువంటి భావన లేకుండా పేద బడుగు బలహీన వర్గాల యొక్క శ్రేయస్సే ప్రధానంగా భావించి కులాలకి మతాలకి అతీతంగా మనం పథకాలు చేయాలి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించడం జరిగింది. తప్పకుండా మనం అధికారంలోకి వస్తే అది అమలు చేస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద కూడా కేసులు పెడతా ఉంది. ఉదాహరణకి రాత్రి నా దగ్గరకు వచ్చి నాకు సంబంధం లేనటువంటి కేసులో, కాకినాడ సీపోర్ట్స్ కేసులో ఆ కేవీరావు అనే వ్యక్తి ఎవరో కూడా తెలీదు, అయినప్పటికీ కూడా నా పైన దొంగ కేసులు అన్నటువంటిది పెట్టడం జరిగింది, నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే ఈరోజు చేస్తున్నారో అవన్నీ మీరు మిమ్మల్ని తిరిగి 2027 తర్వాత మిమ్మల్ని వెంటాడుతాయి అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అని నేను చెప్తా ఉన్నా. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ కానీ, కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే జైలుకు పోతాం, 3 నెలల్లో 6 నెలల్లో జైల్లో ఉండొస్తాం. తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన భయపడితే మనకు ప్రజాసేవ చేసేటటువంటి భాగ్యాన్ని మనం కోల్పోతాం. భయపెట్టినంత మాత్రాన మనం పార్టీలు మారడం అన్నటువంటిది ఉండకూడదు.
ఇక్కడే ఉండి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు చెప్పి తిరిగి ఎన్నికై వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలను మనం చేయం. కానీ ఏదైతే ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజల దేశ రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, పేదల అభివృద్ధికి ఏదైతే చేయాలనో అదంతా కూడా మనం చేస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. రకరకాలైనటువంటి కేసులు ప్లాన్ చేస్తూ ఉన్నారు. లిక్కర్ కేసట, శాండ్ కేసట, ఇదేదో సీపోర్ట్స్ కేసు అంట. ఆ రకంగా రకరకాలైనటువంటి కేసుల్లో మనల్ని ఇంప్లికేట్ చేయాలన్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను ఒక్కటే చెప్పా, మీరు లుకౌట్ నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను, నా మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు కదా, లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఏ రోజు కావాలనంటే మీరు రావాల్సిన అవసరం లేదు. మీరు పిలిస్తే మీ యొక్క సిఐడి ఆఫీసుకి నేను వస్తాను, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయనటువంటి వ్యక్తి ఏ రోజు భయపడడు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే రెడీ, యాంటిసిపేటరీ బెయిల్ కూడా అప్లై చేయను అని చెప్పాను. నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు నోటీసులు ఇవ్వండి, మీరు డేట్ ఫిక్స్ చేయండి. 20వ తారీఖు డేట్ ఇచ్చారు. 20 దాకా పార్లమెంట్ ఉంది కాబట్టి నేను 20వ తారీఖు అటెండ్ కాలేను. 21 ఇక్కడ, 21 అక్కడికి పోవాల్సి వస్తుందేమో. అందుకనే మన పార్టీ అధ్యక్షులు పుట్టినరోజు పండుగలకు కూడా అటెండ్ కాలేకపోవచ్చు. కానీ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, భయపడేది లేదు. భయం అనేటటువంటిది ఈ యొక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల రక్తంలోనే లేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఏమైనా చేసుకోండి. ఇంకొక అలిగేషన్ నా మీద ఆరోపణలు కూడా చేశారు. నేను విశాఖపట్నంలో భూములు కబ్జా చేశానంట. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నేను ఎక్కడా ఒక్క సెంటు గవర్నమెంట్ భూమి కూడా, ఒక్క ఇంచి గవర్నమెంట్ భూమి కూడా నేను కబ్జా చేయలేదు. ఎవరో మా బంధువులు కొనుక్కుంటే అవన్నీ కూడా నేను కొన్నట్టుగా చిత్రీకరించి, తన కుల మీడియా ఉంది కాబట్టి కుల మీడియా ద్వారా దుష్ప్రచారం సాగిస్తూ ఉంటే గమ్ముగా కూర్చునేటటువంటి పరిస్థితులు మనకు లేవు. అందుకే ఈ రకంగా ఛాలెంజ్ చేయాల్సి వస్తూ ఉంది. ఏమైనా చేసుకోండి, మీరు ప్రూవ్ చేయలేరు. ఎందుకనంటే నేను తప్పు చేయలేదు కాబట్టి.
అందుకే ఏ కేసుకైనా మనం సిద్ధంగా ఉండాలి, జైలుకు వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక చర్యలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా కూకటి వేళ్లతో కూడా పెగలించాలి అన్నటువంటి ఒకే ఒక ధ్యేయంతో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నేను కూడా అదే పాటిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే అడగచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
సార్, నెక్స్ట్ మీ కార్యాచరణ 27వ తేదీన విద్యుత్ మీద పోరాటం అంటున్నారు కదా, విద్యుత్ సమస్యల మీద పోరాటం అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
20
సెకీ ఒప్పందంలో 1750 కోట్లు.
సాల్వ్ చేస్తా అనే విషయం కోసం మీరు ఎలాగైనా మీరు ఇప్పుడు చెప్పాలి సార్. మనం అందరూ బతుకుతున్నాం, ఓకే, నో ప్రాబ్లం, మనం సెటిల్ అయిపోయాం. వాళ్ళు కొత్తగా జాయిన్ అయిన కుర్రోళ్ళ కోసం భవిష్యత్తు ఏంటండి?
అర్థమైంది, నేను చెప్తాను. Steel plant, Vizag steel plant విషయమై మన పార్లమెంటు సభ్యులందరూ కూడా, తనూజ రాణి గారు కూడా ఉన్నారు, అందరం కలిసి స్టీల్ మినిస్టర్ మన కుమారస్వామి గారిని అందరం కలవడం జరిగింది. కుమారస్వామి గారు ఒక్కటే హామీ ఇచ్చారు, మేము కుమారస్వామిని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నటువంటిది చేయొద్దు, మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అందుకు అంగీకరించదు. ఒకవేళ మీరు కానీ దీన్ని స్టీల్ ప్లాంట్ మేనేజ్ చేయలేకుండా ఉంటే సెయిల్లోనో ఇంకొక ప్రభుత్వ రంగ సంస్థలోనో కలపండి, లేనట్లయితే దీన్ని ఇండిపెండెంట్గా ఇలాగే మెయింటైన్ చేసి దీనికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఇప్పుడు దాన్ని కొత్తగా ఫండ్స్ ఇన్ఫ్యూజ్ చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరణ చేయం అన్నటువంటి హామీ ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ఎంతవరకు నిలబెట్టుకుంటారు అన్నటువంటిది మనం చూడాలి. కొత్తగా ఇప్పుడు 1500 కోట్లు ఎంతో ఇస్తున్నారు, 1500 కోట్లు ఏదో ఇస్తున్నారు. అది క్యాబినెట్లోకి కూడా వెళ్ళింది. ఆ 1500 కోట్లతో ఆ సంస్థ రివైవ్ చేయగలదా అన్నటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తాం. తగినటువంటి సమయంలో ఒకవేళ ప్రభుత్వం మన ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా, విశాఖ ఉక్కు కార్మికులకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాడుతుంది, మనం ఉద్యమిస్తాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. Thank you.